హాయ్. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలిచ్చిన తీర్పుతో అధికార వర్గాల్లో కాస్త కలవరం మొదలైందని చెప్పొచ్చు. బ్రహ్మాండమైన మెజార్టీతో తెలుగుదేశం, బీజేపీ, జనసేనతో కూడిన కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుంది. అది కూడా మనకు తెలుసు. అయితే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. రాష్ట్రంలో అధికారం మారుతుండడంతో ప్రభుత్వ అధికారులు భయాందోళన చెందుతున్నారట. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో కీలక శాఖల్లో కీలక అధికారులుగా ఉన్న వారంతా ఏపీని వీడేందుకు లేదా సెలవుపై వెళ్లేందుకు, విదేశాలకు వెళ్లేందుకు దరఖాస్తులు చేసుకున్నారట. పెద్ద ఎత్తున సెలవులు, ట్రాన్స్ఫర్లు, డిప్యుటేషన్లు, ఇతర రాష్ట్రాలకు బదిలీ వంటివి విజ్ఞప్తులు వస్తున్నాయట. ఇంకా అయితే వారి విజ్ఞప్తులను ప్రభుత్వం నిలిపేసింది. ప్రస్తుతం ఎలాంటి మార్పులు చేర్పులు ఉండవని, ఉన్నవారు ఉన్న చోటే ఉండాలని, సెలవులు బదిలీలు కుదరవని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తేల్చి చెప్తోందట. అయితే అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇలాంటి కీలక నిర్ణయం తీసుకోవడంతో కాస్త ఆందోళన చెందుతున్నారు. అలాగే డిప్యుటేషన్పై వచ్చిన అధికారులను రిలీవ్ చేయలేమని కూడా తేల్చి చెప్పిందట. ఏ అధికారిని కూడా రిలీవ్ చేయరాదని ఆదేశాలు జారీ చేసింది. ఇక సెలవులు, బదిలీలు కూడా చేయకూడదని ప్రభుత్వం నిర్ణయించింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అధికారులు విచ్చలవిడిగా రెచ్చిపోయారు అనే ఆరోపణలు చాలా ఉన్నాయి. కొందరు అధికారులు ఆ పార్టీకి తొత్తులుగా పనిచేశారని ప్రతిపక్షంగా ఉన్నప్పుడు టీడీపీ తీవ్రంగా విమర్శలు కూడా చేసింది. ఎన్నికల ఫలితాలు వెలువడిన వెంటనే ఏపీ సిఐడి చీఫ్ సంజయ్ దీర్ఘకాలిక సెలవుకు దరఖాస్తు చేసుకున్నారు. అయితే ప్రభుత్వం నిర్ణయంతో ఆయన వెనక్కి తగ్గి సెలవు ప్రతిపాదనను విరమించుకున్నారట. సో చూడాలి ఇంకా ఏం జరుగుతుందో. ఇంకా చాలామంది సెలవులు, బదిలీలకు దరఖాస్తు చేసుకున్నారు. తిరుమల తిరుపతి దేవస్థాన ఈవో ధర్మారెడ్డి సెలవు కోరగా ప్రభుత్వం తిరస్కరించిందట. అలాగే స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ ఐజీ రామకృష్ణ, బేవరేజెస్ కార్పొరేషన్ మాజీ ఎండీ వాసుదేవరెడ్డిలు తమ పూర్వ శాఖకు వెళ్తామని దరఖాస్తు చేసుకున్నారు. గనుల శాఖ ఎండీ వెంకటరెడ్డితో పాటు ఏపీఎఫ్ఎస్ఎల్ ఎండీ మధుసూదన్ రెడ్డి, పరిశ్రమల శాఖ కమిషనర్ రాజేశ్వర్ తదితరులు తమను ఏపీ నుంచి విముక్తి చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. సమాచార శాఖ కమిషనర్ విజయ్ కుమార్ రెడ్డి తన బాధ్యతల నుండి విడుదల చేయాలని దరఖాస్తు పెట్టుకున్నారు. ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎస్ఎస్ రావత్ కూడా తెలంగాణకు వెళ్లాలని, తనను రిలీవ్ చేయమని దరఖాస్తు చేసుకున్నారట. అంటే ఎందుకు ఇదంతా? ప్రభుత్వ అధికారులంతా జగన్ పాలనలో ఆయనకు తొత్తులుగా పనిచేశారని తీవ్రమైన ఆరోపణలు ఉన్న నేపథ్యంలో, రాజకీయ కార్యకర్తలుగా అధికారులు పనిచేశారనే విమర్శల నేపథ్యంలో, జగన్ ప్రభుత్వంలో అవినీతి అరాచకాలకు అధికారులు పాల్పడ్డారని, వాళ్ళందరి పేర్లు డైరీలో ఉన్నాయని ఎన్నికల ప్రచారంలో టీడీపీ పేర్కొంది. తాము అధికారంలోకి వచ్చాక అందరి భరతం పడతామని హెచ్చరించారు. ఎన్నికల్లో విజయంతో టీడీపీ అధికారంలోకి రాబోతున్నది అనుకున్నట్లే తమపై భారీ చర్యలు ఉంటాయనే భయంతో ప్రస్తుతం ఈ అధికారులంతా బదిలీలు, సెలవులు వంటి వాటికి దరఖాస్తు చేసుకున్నారు. కానీ వాటి గురించి తెలిసిన ప్రభుత్వం వాళ్ళందరినీ యథాస్థానంలో ఉంచాలని నిర్ణయించింది. వాళ్ళందరికీ బహుశా బుద్ధి చెప్పాలని అనుకుంటుందేమో. అయితే బాబు గారు, ఇది అంత మంచి పద్ధతి కాదు. ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే వాళ్లకు అనుకూలంగా పనిచేయడం అధికారుల బాధ్యత. ఎందుకంటే ఏం చేస్తారు, ఏం చేయలేని పరిస్థితి. సో ఒకసారి ఆలోచించండి. సో ఒకసారి వాళ్ళందరికీ వార్నింగ్ ఇచ్చేసి, ఈసారి మీ ప్రభుత్వంలోనైనా అవినీతిగా పని చేయకుండా నిజాయితీగా పనిచేసేలా వాళ్ళని తీర్చిదిద్దండి, వాళ్ళకి సలహా ఇవ్వండి. అంతే తప్ప కక్ష సాధిస్తాము, అది ఇది, రెడ్ డైరీ, రెడ్ బుక్ ఇలాంటి మాటలు మాట్లాడకండి ప్లీజ్. సో మిత్రులారా, ఇది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కండి మిత్రులారా. మంచి మంచి వీడియోలు మీకు అందిస్తాము. Thank you so much.